భాగవతంలో ధర్మాన్ని ప్రతిపాదించినప్పుడు మాయను, ప్రాపంచిక వ్యామోహాలను పూర్తిగా తొలగించారు. ఇది నిర్మల హృదయులైన సత్పురుషుల కోసం మాత్రమే గమ్యమైనది. భాగవతం మనకు పరమార్థాన్ని తెలియజేస్తుంది. మన జీవితానికి శాంతి, ఆనందం మరియు ధార్మికతను అందిస్తుంది. ఇది మూడు రకాల కష్టాల మూలాన్ని ధ్వంసం చేస్తుంది: ఆధ్యాత్మిక తాపం, ఆది భౌతిక తాపం, ఆది దైవిక తాపం. ఈ మహత్తరమైన భాగవతం పరమ పావనమైనది. అది మహర్షుల చేత రచించబడింది. దీని ద్వారా భగవంతుని సాక్షాత్కారాన్ని పొందగలము. ఈ శ్లోక భావము భాగవతం యొక్క విశిష్టతను చెప్తుంది. ఇది ప్రపంచిక మాయను తొలగించి పరమసత్యాన్ని అందించే దివ్య గ్రంథం. ఈ పుస్తకంలో ఉన్న ప్రతి శబ్దం మన ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక జ్యోతి. శ్రద్ధతో భాగవతం అధ్యయనం చేస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయి మరియు భగవంతుని అనుగ్రహాన్ని పొందగలుగుతాము.